ప్రభువైన యేసు లోకానికి వచ్చినప్పుడు మానవులను దేవుని యొక్క ప్రేమ వైపు మళ్లించి రక్షణ మార్గం చూపించిన మహోన్నతుడు, విమోచకుడు. ఆయన శిలువలో మరణించి మృత్యుంజయుడు తిరిగిలేచుడు ద్వారా దేవుని కుమారుడిగా, విమోచకుడిగా, రక్షణ సంకల్పమును నెరవేర్చిన వాడుగా మనం చూడగలుగుతున్నాం. ఆ రక్షణ సంకల్పము క్రొత్త నిబంధనలో దాగి ఉన్నది. అందుకే ప్రభు యేసు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని ఆజ్ఞాపించినారు. ఆ రక్షణ మనకు అనుగ్రహించే విధానాన్ని ఒక కీర్తన ద్వారా నేర్చుకుందాం. krothanibandana రక్షణ మార్గము, krothanibandana రక్షణ మార్గము, తత్తర పడకను వినరండి. ఉత్తమ మార్గము యుర్వితలమున, ఉత్తమ మార్గము యుర్వితలమున, చిత్తములలరగా చేకొనుడి. krothanibandana రక్షణ మార్గము, తత్తర పడకను వినరండి. యేసుని గూర్చిన వాక్యమే సత్యము, యేసును గూర్చిన వాక్యమే సత్యము, యేసు సువార్తను వినవలెను. వాసిగా సత్యము స్వాతంత్రులుగా, వాసిగా సత్యము స్వాతంత్రులుగా చేసి ప్రశాంతిని చేకూర్చు. krothanibandana రక్షణ మార్గము, తత్తర పడకను వినరండి. వినిన సువార్తను విశ్వసించియు, వినిన సువార్తను విశ్వసించియు, వినయ విధేయత చూపవలెను. విశ్వాసులు దేవునికిష్టులుగా, విశ్వాసులు దేవునికిష్టులుగా విశ్వంబున వర్ధిల్లెదరు.
krothanibandana రక్షణ మార్గము తత్తర పడకను వినరండి. పాపముకై పరితాపమునందియో, పాపముకై పరితాపమునందియో, పాప విసర్జన చేయవలెను. పాపహరణకై ప్రాణము సంగిన, పాపహరణకై ప్రాణము సంగిన ప్రభు క్రీస్తుని కృప బడయవలెను. krothanibandana రక్షణ మార్గము తత్తర పడకను వినరండి. సూటిగా యేసు దేవుని సుతుడని, సూటిగా యేసు దేవుని సుతుడని నోటితో నొప్పు కొనవలెను. నీటుగా రక్షణ నిడు శ్రీ యేసుని, నీటుగా రక్షణ నిడు శ్రీ యేసుని నిరతము నోట జాటవలెను. krothanibandana రక్షణ మార్గము తత్తర పడకను వినరండి. పాప క్షమాపణ కొరకై విధిగా, పాప క్షమాపణ కొరకై విధిగా బాప్తిస్మమును పొందవలెను. పరిశుద్ధాత్మ యనువరదానము, పరిశుద్ధాత్మ యనువరదానము ప్రతి విశ్వాసియు బడయదగు. krothanibandana రక్షణ మార్గము తత్తర పడకను వినరండి. సరిగను క్రీస్తు సంఘమునందు సభ్యులుగా వని సాగవలెను. స్థిరముగా క్రైస్తవ తీరును తెలుపుచు, స్థిరముగా క్రైస్తవ తీరును తెలుపుచు పరులకు రక్షణ గరపవలెను. krothanibandana రక్షణ మార్గము తత్తర పడకను వినరండి.